Hallelujah, glory to Jesus Christ. లూకా సువార్త పదవ అధ్యాయంలో యేసుక్రీస్తు వారి శిష్యులు తన యొద్దకు వచ్చి, డెబ్బై మంది శిష్యులు వాళ్ళు వచ్చి, ప్రభువా నీ నామంలో మాకు దెయ్యాలు లోబడుతున్నాయి అని చాలా సంతోషంతో ఆశ్చర్యపోతూ చెబుతూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు వారు అంటారు, దెయ్యాలు మీకు లోబడుతున్నాయని మాత్రమే సంతోషించక, మాత్రమే ఓ వర్డ్ని నేను యూజ్ చేస్తున్నాను, ఇక్కడ బైబిల్లో లేదు. ఇక్కడ ఏమనుందంటే, అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను. పరలోకమందు మీ పేర్లు రాయబడి ఉన్నాయి, దానిని బట్టి మొదటగా మీరు సంతోషించండి. క్లియర్ కట్గా యేసుక్రీస్తు వారు చెప్తుంది ఏంటంటే, ఈ రోజుల్లో నీకు ధనం లేదనో, ఆస్తి లేదనో, లేకపోతే ఈ లోక ఆశీర్వాదం లేదనో, సంతోషం లేదనో, సమాధానం లేదనో నువ్వు కృంగిపోయే కంటే కూడా, లేకపోతే దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చాడనో, దేవుడు నిన్ను ఆశీర్వదించాడనో, మంచి భర్తనిచ్చాడనో, ఫైనాన్షియల్గా మంచిగా దేవుడు నిన్ను ఆశీర్వదించాడనో, దానిని బట్టి మాత్రమే సంతోషించక ప్రధానంగా నువ్వు సంతోషించాల్సింది ఏంటంటే, మన యొక్క పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి. డబ్బులు పెట్టి కొనలేనిది, మనిషి ఎంత ప్రయాసపడినా కూడా తన జ్ఞానాన్నంతటిని ఉపయోగించి, తన జీవితాన్నంతటిని ఉపయోగించి, తన బలాన్ని, తన డబ్బుని కూడా అంతటిని ఉపయోగించిన కొనలేనటువంటి అంత గొప్ప నిత్య జీవాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు మనకిచ్చాడు. దానిని బట్టి ప్రధానంగా దేవుడు మనల్ని సంతోషపడమని చెప్తున్నాడు. అయితే ఈ లోకాశీర్వాదాలు దేవుడు ఇవ్వడని, లేకపోతే ఈ లోకాశీర్వాదాల కొరకు మీరు ప్రార్థించొద్దని, ఈ లోక ఆశీర్వాదాల కొరకు మీరు మరి బాధపడొద్దని నేను చెప్పట్లేదు. కానీ నాకు అది లేదు, నాకు ఇది లేదు, లేకపోతే నా పరిస్థితి ఇంకా ఇలాగే ఉంది, దేవుడు నాకేమిచ్చాడు అని చెప్పి ప్రతిరోజు మనం బాధపడే బాధపడే కంటే కూడా మొదటగా దేవుడు మనకేమిచ్చాడు, దేవుడు నాకేం చేశాడు నా కుటుంబంలో అనే ప్రశ్న మనలో మనకు కలిగినప్పుడు మనం చెప్పు మనకు మనమే చెప్పుకోవలసినటువంటి ఆన్సర్ ఏంటంటే, మా పేర్లు, నా కుటుంబ సభ్యుల పేర్లు దేవుడు పరలోకమందు రాశాడు. ఆయన్ని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి మేము జీవిస్తే గనక ఖచ్చితంగా ఈ నరకంలోంచి, ఆ యుగయుగాల నరకంలోంచి తప్పించుకుని వెళ్ళి మేము పరలోకంలో జీవిస్తాం. ఈ వంద సంవత్సరాల జీవితంలో దేవుడు మాకు ఏమిచ్చినా ఇవ్వకపోయినా ప్రధానంగా దేవుడు మాకు నిత్య జీవాన్ని ఇచ్చాడు. పరలోకంలో మా పేర్లు ఆయన రాశాడు. ఆల్రెడీ మాకు అక్కడ రిజర్వేషన్ అయిపోయింది అని సంతోషించమని దేవుడు ఎవరితో చెప్పాడంటే మనతోటి చెప్తున్నాడు, వాళ్ళతోటి కూడా రోజు అంటున్నాడు, దురాత్మలు మాత్రమే మీకు సంతోషపడుతున్నాయి, మీకు లోబడుతున్నాయని సంతోషపడకండి. ఈరోజు ఏదో లేదు, ఏదో ఉంది అని దానిని బట్టి మాత్రమే ఆలోచించక, కృంగిపోక, లేకపోతే దానిని బట్టి మాత్రమే అతిశయించక, మనకున్నటువంటి డబ్బును బట్టి మాత్రమే, లేకపోతే ఉద్యోగాన్ని బట్టి మాత్రమే అతిశయించక, ప్రధానంగా మనము సంతోషించవలసింది, అతిశయించవలసింది యేసుక్రీస్తు వారు ప్రభులు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభుల వారి యందును, అలాగే ఆయన ఇచ్చినటువంటి నిత్య జీవం యందును. Thank you. Glory to Jesus Christ.